Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితాసూరి. ఇవాల్టి ఆధ్యాత్మికం అన్న విభాగంలో గృహస్థాశ్రమానికి సంబంధించిన చిన్న విశ్లేషణని చూద్దాము. ఈ వ్యాసం వార్తా దినపత్రికలోని చెలి అన్న పేజీలో 4వ తేదీ ఏప్రిల్ నెల 2025న ప్రచురింపబడింది. హైందవ ధర్మాలలో బ్రహ్మచర్యం తరువాతి ఆశ్రమ ధర్మం గృహస్థాశ్రమం. కుటుంబ సభ్యులతో కలిసి ఇంటిని నిర్వర్తిస్తూ కేవలం తన కుటుంబీకులతో మాత్రమే కాకుండా అతిథి అభ్యాగతులు, పశు పక్షి వృక్షజాతులతో కూడా అనుబంధం కలిగి మసలుకోవటంగా చెప్పబడింది. బ్రహ్మచారి చదువు లేదా వృత్తి పనులను ఎంత నిష్ఠగా అభ్యసిస్తాడో వివాహం తరువాత ఆ విద్యతో తనను తన కుటుంబాన్ని మాత్రమే పోషించుకుని మిగిలినది దాచుకుని బ్రతకడంగా కాకుండా కనీసం తన ఆర్జనలో పావు వంతైన అతిథులకు అన్నార్తులకు చేతనైన సహాయం చేయటం ముఖ్యమైన విధిగా నిర్దేశించబడింది. మోక్షాన్ని లేదా జ్ఞానాన్ని పొందాలంటే ముక్కు మూసుకుని అడవుల్లోనో హిమాలయాల్లోనో తపస్సు చేసుకోవటం అనేది చాలా పరిశ్రమతో కూడింది. అయితే బాధ్యత గల కొడుకుగా, భర్తగా, తండ్రిగా నడుచుకుంటూ మానవత్వంతో తోటి ప్రాణులకు సహాయపడుతూ ధర్మ మార్గంలో పయనించటం కూడా మానసిక ఆనందంతో పాటు తృప్తినిచ్చే ధర్మ మార్గం అవుతుంది. ఇక్కడ గృహస్థు అంటే కేవలం యజమాని మాత్రమే కాదు, ఇంటి ఇల్లాలు కూడా. ఇద్దరూ గృహానికి రెండు కళ్ళ వలె సంయమనంతో, సత్యసంధత, నిబద్ధతతో ఇంటిని నడపటం, తన ఇంట్లోని రక్త సంబంధీకులే కాక సహాయం కోరి ఆశ్రయించిన వారికి చేతనైనంత ఆసరా ఇవ్వగలగటం గృహస్థాశ్రమ ముఖ్య ధర్మం. నేను అన్న భావనలో నుంచి ప్రతి ప్రాణి కష్ట సుఖాలను తనదిగా భావించటం వల్ల మనిషిలో మానవత్వం, దైవచింతన పెరిగి ఈర్ష్య అసూయలను జయించగలుగుతాడు. దానివల్ల అవసరమైన కోరికలను మాత్రమే కలిగి ఆదర్శవంతమైన జీవనానికి అలవాటు పడటం జరుగుతుంది. అత్యాశ ఎప్పుడైతే సన్నగిల్లుతుందో మనిషిలో ప్రశాంతత దానంతట అదే జనిస్తుంది. అప్పుడు జ్ఞానం, తద్వారా మోక్షం సైతం సుసాధ్యమే అవుతుంది. అందువల్ల కేవలం మునులు, ఋషులు, సన్యాసులు మాత్రమే కాదు, గృహస్థులు కూడా ముక్తికి అర్హులే అని గృహస్థాశ్రమ ధర్మం కూడా మనకు తెలియజేస్తుంది.
చెబితే చాలా ఉంది, వింటే ఎంతో ఉంది అన్నట్టు పురాణాలలో చెప్పినట్లు గృహస్థాశ్రమ ధర్మాలను ఇప్పుడున్న కలియుగపు పరిస్థితుల్లో పూర్తిగా పాటించలేకపోయినప్పటికీ శక్తి కొద్దీ మనలను ఆశ్రయించిన వారికి సహాయపడడం మాత్రం చేయగలుగుతాము. ఈ గృహస్థాశ్రమం అన్న వ్యాసం మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియో లింక్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.